Swift Dzire B S four V D I two thousand eighteen model vehicle తీసుకొచ్చిన చూసుకోవచ్చు. వైట్ కలర్ లో ఉంది ఈ వెహికల్ వచ్చేసి. రిజిస్ట్రేషన్ నెంబర్ చూసుకోవచ్చు, టీజీ ట్వెల్వ్ అయింది. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail khan vmd. ఈరోజు వచ్చేసి మీ ముందుకు two thousand eighteen white colour Dzire V D I పట్టుకొచ్చిన చూసుకోవచ్చు. బండి డీజిల్ బండి, ఇగో చూసుకోండి బండి. ఇది వచ్చేసి ఢిల్లీ బండి అన్నమాట. రిజిస్ట్రేషన్ వచ్చేసి చూసుకోవచ్చు, టీజీ ట్వెల్వ్ హైదరాబాద్ రిజిస్ట్రేషన్ ఉంది. ఇక బండి వచ్చేసి మొత్తం ఇటు చూసుకోవచ్చు. ఇగో ఇటు బండి చూసుకోండి, మొత్తం నీట్గా ఉంది. చూసుకోవచ్చు, మొత్తం బండి అయితే నీట్గా ఉంది. ఎలాంటి డెంటింగ్ లేదు, ఎలాంటి పెయింటింగ్ లేదు. బండి అయి బంపర్ టు బంపర్ ఓకే ఉంది బండి. చూసుకోవచ్చు, మొత్తం బండి వచ్చేసి అసలు నీట్గా ఉందన్నమాట. ఇట్లాంటి బండి కావాలంటే మనకు ఇగో చూసుకోర్రి. ఇంటీరియర్ లోపల వచ్చేసి ఇగో ఇంటీరియర్ చూసుకోర్రి, నీట్ ఉంది మొత్తం చూసుకోవచ్చు లోపల అయితే. ఇగో వెనక భూతం చూసుకోండి నీట్ గా. బండి మాత్రం జెన్యూన్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా description లో లింక్ ఉంటది. ఆ టైర్లు చూసుకోవచ్చు, టైర్లు కూడా మంచిగా ఉన్నాయి, అపోలో టైర్లు ఉన్నాయి చూసుకోవచ్చు. వెనక చూసుకోర్రి, డిక్కీ చూసుకోవచ్చు, డిక్కీ ఉంది, నీట్ ఉంది అన్నమాట. ఎలాంటి యాక్సిడెంట్ గిక్సిడెంట్ ఏం లేదు వెహికల్ లో, నీట్ ఉంది వెహికల్ వచ్చేసి. మొత్తం బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది. ఇటు సైడ్ చూసుకోర్రి, ఇటు సైడ్ కూడా బండి ఓకే ఉంది. ఇగో డీజిల్ వచ్చేసి, ఫ్యూల్ వచ్చేసి diesel two thousand eighteen model ఇది డీజిల్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్ ఎవరైనా చూస్తున్న వారైతే, డీజిల్ వెహికల్ కావాలని చూస్తున్న వారైతే నా description ఉన్న లింక్ ని కాంటాక్ట్ కావచ్చు. ఆ description లో లింక్ పెడతా నేను, మొబైల్ నెంబర్ ని కాంటాక్ట్ కండి. మొత్తం బండి ఏ టు జెడ్ ఓకే ఉంది. మళ్ళీ మీకు ఇంజన్ వైపు చూపిస్తా, చూసుకోవచ్చు. ఇంజన్ వైపు చూసుకోవచ్చు, ఇంజన్ దిక్కు చూసుకోవచ్చు. ఇగో ఆమ్రాన్ ది మంచి కొత్త బ్యాటరీ ఉంది. ఇగో ఇంజన్ చూసుకోవచ్చు దీన్ని. బండి మాత్రం చూసుకోరు, ఎలాంటి యాక్సిడెంట్లు లేవు. ఇగో పట్టి గుతం ఎలాంటిది అట్లనే ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్ మాత్రం జెన్యూన్ ఉంది అబ్బా. అప్రాన్లు గుతం చూసుకోవచ్చు, ఎట్లాంటి అట్లానే ఉన్నాయి, ఎట్లున్నాయి అట్లానే ఉన్నాయి. షోరూమ్ నుంచి ఎట్లా వస్తే అట్లానే ఉన్నాయి. ఇగో వెహికల్ మొత్తం చూసుకోవచ్చు. సరే స్టార్ట్ మాత్రం మళ్ళీ ఇలాంటి బండి కావాలంటే మీకు చీప్ అండ్ బెస్ట్ లో మళ్ళీ దొరకది. ఇది వచ్చేసి ఏంటంటే వెహికల్ మంచిగా జెన్యూన్ ఉంది. ఎవరికైనా కావాలంటే బండి నేను నెంబర్ మీకు description లో లింక్ పెడతా. అదే విధంగా మీకు ఇంకోటి మాట ఒకటి చెప్తున్నా, మళ్ళీ మనకు డీజిల్ బండ్లు అయితే బ్యాన్ అయిపోయినాయి అబ్బా. మళ్ళీ డీజిల్ బండ్లు అయితే రావు మనకు. డీజిల్ వెహికల్ ఎవరైనా కావాలి కావాలని చూస్తున్న వారు ఉంటే ఈ వీడియో తప్పకుండా ఇది మీకోసమే. బండి మాత్రం జెన్యూన్ ఉంది, ఎలాంటి నాన్ యాక్సిడెంట్ ఉంది. హెడ్ లైట్లు అంతా, సైడ్ మిర్రర్లు, ఏ మిర్రర్ మొత్తం ఏడి కాడికి నీట్ ఉన్నాయి. ఇంత స్క్రాచ్ లేదు బండి మీద. బంపర్ టు బంపర్ బండి ఓకే ఉంది, జెన్యూన్ బండి ఉంది. మీటర్ రీడింగ్ అయితే ఇప్పటిదాకా దీన్ని అసలు ట్యాంపరింగ్ కాలే, మొత్తం జెన్యూన్ ఉంది. ఎవరికైనా కావాలని అనుకుంటే తప్పకుండా నా description లో ఉన్న లింక్ ని కాంటాక్ట్ చేసి మాట్లాడండి, చెప్పండి వాళ్ళకి Sohail khan vmd అనే ఛానల్ నుంచి చూస్తున్నాం సార్, సార్ ఈ వెహికల్ చూపించారా అని చెప్పండి. వాళ్ళు మీకు రెస్పాన్స్ అవుతారు తప్పకుండా. మీరు ఏ వెహికల్ అన్నా కావాలంటే నాకు కింద కామెంట్ చేయర్రి, మీకు ఏ వెహికల్ అంటే ఆ వెహికల్ ఇప్పిస్తా. సోహెల్ ఖాన్ అనే vmd ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని like, share, comment. Love you all YouTube family.